మనం అసెంబ్లీ ఎలక్షన్ల ముందు చూసినాం. అసెంబ్లీ ఎలక్షన్స్ అనే కాదు, ఏ ఎలక్షన్కి ముందైనా కూడా మనం చూస్తాం. ఏంటిది అంటే ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి మారడం. అందరు నాయకులు ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి పోతారు, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి వస్తారు. ఇది కామన్గా జరిగే విషయం. అసెంబ్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి. అసెంబ్లీ ఎలక్షన్ల ముందైతే ఇక మనం చెప్పలేము ఏ నాయకుడు ఏ పార్టీలు ఉన్నాడో చెప్పే పరిస్థితి లేకుండే, అంత ఘనం జరిగినాయి ఈసారి. మళ్ళీ ఇప్పుడు ఆగిపోయినాయి. కాకపోతే మళ్ళీ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మళ్ళీ మొదలైతే ఇవే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి కూడా. బీజేపీ నాయకుడు ముఖేష్ గౌడ్ కొడుకు బీజేపీకి రిజైన్ ఇచ్చేసిండు ఆల్రెడీ. సరే, ఇంకా ఏ పార్టీకి పోతాడో పోడా అన్నది ఇప్పటివరకు అయితే క్లారిఫై కాలేదు. నెక్స్ట్ వచ్చి జయసుధ, హీరోయిన్ జయసుధ కూడా బీజేపీకి రిజైన్ ఇచ్చే ఛాన్స్ ఉన్నది. వార్తలు అయితే వస్తాను రిజైన్ ఇస్తుంది అని. రీసెంట్గా జాయిన్ అయింది బీజేపీలో జయసుధ. ఇంత తొందరగా పార్టీ మారుతుంది అని అనుకోలే నేను. సరే, ఎవరి పరిస్థితులు ఎవరి ప్రాబ్లంలు వాళ్ళకు ఉండవచ్చు, దానికి అనుగుణంగా పార్టీ మారుతా అంటారు. జయసుధ అయితే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యే ఛాన్స్ ఉన్నదట. నెక్స్ట్ వచ్చి మల్కాజిగిరి మాజీ ఎమ్మెల్యే ఆకుల రాజేందర్, ఈయన కూడా బీజేపీ నుంచి వేరే పార్టీకి పోయే ఛాన్స్ ఉన్నది. బీజేపీకి అయితే రిజైన్ ఇచ్చే పరిస్థితి ఉన్నది అని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. సరే, పెద్ద తుఫాన్ లాగా వచ్చి స్వీప్ అవుట్ చేయకున్నా కూడా మొత్తానికైతే బార్డర్లో గెలిచింది. అదే రిఫ్లెక్ట్ అవుతుంది పార్లమెంట్ ఎలక్షన్స్ లోపల. పార్లమెంట్ ఎలక్షన్లలో స్వీప్ కావచ్చు, అసెంబ్లీలో మాత్రం స్వీప్ కావాలి మొత్తము. పార్లమెంట్ ఎలక్షన్లలో స్వీప్ అయ్యే ఛాన్స్ ఉన్నది. మరి ఈ కాంగ్రెస్ నాయకులు చేసే పని మీద డిపెండ్ అయి ఉంటుంది, చేసే వర్క్ మీద డిపెండ్ అయి ఉంటుంది. వాళ్ళ టార్గెట్ అయితే 14 వరకు పెట్టుకున్నట్టున్నారు, బహుశా 10-12 మధ్యలో రావచ్చు. ఇక ఈ పరిస్థితులల్లో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి అక్కడ కనుక ఎంపీ సీట్ వస్తే ఈసారి గెలిచినట్టే. కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ సీటు తెచ్చుకున్న వాళ్ళు ఎంపీ అయిపోయినట్టే లెక్క ఈసారి మ్యాక్సిమం 90%. ఎందుకంటే హవా కాంగ్రెస్ వైపు ఉన్నది. ఇప్పుడు ఇక బీఆర్ఎస్ పార్టీ వైపు అయితే ఎటువంటి హవా లేదు. అసెంబ్లీలనే కూలబడ్డది బీఆర్ఎస్ పార్టీ. ఇక పొయ్యి పొయ్యి బీఆర్ఎస్ పార్టీకి పార్లమెంట్ ఎలక్షన్లలో వేస్తారా? మురిగిపోయినట్టే కదా ఆ ఓటు, వేసే ఛాన్సే లేదు. వేసినా అది వేస్టే. వీళ్ళు ఏమన్నా పోయి ఢిల్లీలో వేయలేదు ఉన్నదా? సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేసేది ఉన్నదా?
ఇద్దరి మధ్యలోనే ఫైట్. సరే, బీఆర్ఎస్ నాయకులు వచ్చి త్రిముఖ పోటీ జరగబోతాంది తెలంగాణలో ఎంపీ ఎలక్షన్లల్లో అంటాను. కేటీఆర్ గారు కామెంట్ చేసిండ్రు. త్రిముఖ పోటీ ఎక్కడుంటుంది, ఎందుకు ఉంటుంది త్రిముఖ పోటీ? పోటీ వచ్చి బీజేపీ కాంగ్రెస్ మధ్యలోనే ఉంటుంది. బీజేపీ కాంగ్రెసే, బీఆర్ఎస్ పార్టీ 2 సీట్లు వస్తే వస్తాయి కావచ్చు, అంతకంటే ఎక్కువ రావు బీఆర్ఎస్ పార్టీకి. ఎందుకంటే పబ్లిక్ తెలుసు కదా, వీళ్ళు పోయి చేసేది ఏం లేదు, సెంట్రల్లో గవర్నమెంట్ ఫామ్ చేసేది లేదు, వీళ్ళు ఇటు ఎన్డీఏలో లేరు, ఇటు ఇండియా గఠబంధన్లో లేరు, ఎక్కడ కూడా లేరు వీళ్ళు. వీళ్ళకేసి లాభం ఏంది అన్నది ఒకటి వస్తుంది క్వశ్చన్. వీళ్ళు చేసేది కూడా ఏం లేదు ఇప్పుడు వీళ్ళకేసినా కూడా. కాబట్టి పోటీ మొత్తం బీజేపీ కాంగ్రెస్ మధ్యలోనే ఉంటుంది. కాంగ్రెస్ సైడ్ వన్ సైడ్ అవుతుంది ఎలక్షన్. బీజేపీకి 2 సీట్లు రావచ్చు బహుశా. బహుశా అందరు అనుకుంటున్నారు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేసింది, మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎందుకు ఇంకా వలసలు మొదలైతే లేవు అని. జనరల్గానైతే గవర్నమెంట్ ఫామ్ కాగానే ఓడిపోయిన పార్టీ నుంచి వలసలు మొదలవుతాయి. అమ్ముడు పోవుడో ఏదో ఒకటి అయితే జరుగుతుంది, మొత్తానికైతే కొనుడో జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ కొన్నది కదా కాంగ్రెస్ వాళ్ళను, సేమ్ అదే జరుగుతుంది, వలసలు మొదలైపోతాయి. ఎందుకంటే ఓడిపోయిన పార్టీ మళ్ళీ 5 ఏళ్ళు రాముడెవడో రాకాసెవరో ఆ పరిస్థితి ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు గెలుస్తుందో బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడే జంప్ చేసేద్దామని ఆల్రెడీ చర్చలు కూడా స్టార్ట్ అయినాయట కదా చాలామంది బీఆర్ఎస్ లీడర్లు. కొన్ని అయితే ఫోటోలతో సహా వచ్చేసినాయి, కాంగ్రెస్ నాయకులతోటి చర్చలు జరిపే ఫోటోలు. ఈ పాటికి ఎప్పటికో పోవాలి రెడీ ఉన్నారట చాలామంది. అసలు బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోయే పరిస్థితి, ఖాళీ అయిపోతుంది. కాకపోతే ఏంటంటే కాంగ్రెస్ హైకమాండు ఇప్పుడే ఆపుతున్నదట దీన్ని, ఇప్పుడే వద్దు అని. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయితే పోటీ బీజేపీ కాంగ్రెస్ మధ్యలోనే ఉంటుంది. బీఆర్ఎస్ కనుక ఉంటే ఓట్లు స్ప్లిట్ అవుతాయి, ఆపోజిషన్ ఓట్లు. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి ముందు, దాని ముందు బీఆర్ఎస్ను మొత్తం తీసుకొని జాయిన్ చేసుకుంటే బీఆర్ఎస్ ఖాళీ అయిపోతుంది, అందులో నో డౌట్. కాకపోతే ఏంటంటే ఓట్లన్నీ బీజేపీకి పోలరైజ్ అవుతాయి. కాంగ్రెస్కు వెయ్యని వాళ్ళు మొత్తం బీజేపీకి వేస్తారు, ఎందుకంటే ఆల్టర్నేటివ్ ఇంకోటి బీఆర్ఎస్ ఉండదు కాబట్టి. అందుకని బీఆర్ఎస్ను ఉంచమని ఇప్పుడే జాయినింగ్స్ పెట్టుకోవద్దని కాంగ్రెస్ హైకమాండ్ నుంచి రేవంత్ రెడ్డికి ఇన్స్ట్రక్షన్స్. ఇప్పుడంటేనో ముగ్గురు పోటీలు ఉంటారు. సరే, సీట్లు ఎన్ని సాధించినా సాధించకపోయినా బీఆర్ఎస్ ఓట్లు అయితే చీల్చదా చీలదా కొన్ని అంటే ఆపోజిషన్ పార్టీ. ఇప్పుడు రూలింగ్ పార్టీ కాంగ్రెస్ అయిపోయింది. మొన్నటి వరకు మనం రూలింగ్ పార్టీ అంటే బీఆర్ఎస్ అనేది, ఓడలు పోయి బండ్లు, బండ్లు పోయి ఓడలు అయితే అంటే ఇదే. ఇప్పుడు ruling party Congress party, opposition ఓట్లు చీలాలి. కొన్ని బీఆర్ఎస్ పట్టుకపోవాలి ఓట్లు, కొన్ని బీజేపీ పట్టుకపోవాలి. మేజర్ ఓట్లు ఎట్లాగో కాంగ్రెస్ పార్టీకి వస్తుంది, స్వీప్ అవుట్ చేస్తుంది. ఇది ఎత్తుగడ, రాజకీయ ఎత్తుగడ. అందుకే జాయిన్ చేసుకుంటలేరు. లేకపోతే ఈ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అయిపోవు. ఈ రోజులల్లా ఓడిపోయినాక కూడా ఒక పార్టీలో ఉండే నాయకులు ఉన్నారు అంటే చాలా తక్కువ, 90% పోయేటోళ్ళే ఉంటారు. మళ్ళీ ఇంకొకటి, ఈసారి కనుక రేవంత్ రెడ్డి గారు ఎటువంటి పొరపాటు చేయకుండా, కుంభకోణాలు, స్కామ్లు, బీఆర్ఎస్ బాటలు నడవకుండా కనుక ఉంటే నెక్స్ట్ టైం కూడా కాంగ్రెస్ పార్టీ వస్తుంది. సరే, ఇవన్నీ కూడా మళ్ళీ సేమ్ బీఆర్ఎస్ టైపులనే కంటిన్యూ అయితే ఈసారి 10 ఏళ్ళ ఛాన్స్ కూడా ఇయ్యరు, 5 ఏళ్ళకే. నెక్స్ట్ స్లోగన్ అదే. ఇప్పుడు ఎవరైనా ఏ న్యూస్ ఛానల్ అయినా కూడా ఇచ్చే స్లోగనే అది. బీఆర్ఎస్లో ఉన్న పరిస్థితి, అవినీతి, కుంభకోణాలు, స్కామ్లు మొత్తము ఈసారి కనుక ఇప్పుడు జరిగితే 5 ఏళ్ళకే క్లోజ్ చేయాలి ఆ పార్టీని. నెక్స్ట్ టైం ఛాన్స్ కూడా ఇయ్యద్దు. అందుకనే వీళ్ళు ఏం చేస్తారు, రాజకీయ పార్టీలు ఫస్ట్ టర్మ్ కొంచెం మంచిగానే పాలిస్తారు. బీఆర్ఎస్ పార్టీ కూడా పెద్ద ఎక్కువ కాలే, సరే పర్సంటేజీలు తీసుకుంటే తీసుకోవచ్చు, లిమిట్లో తీసుకున్నారంతా. సెకండ్ టైం గెలిపించినాక రెండోసారి ఊడ్చేసిండ్రు రాష్ట్రాన్ని మొత్తం, ఊడ్చి వదిలిపెట్టిండ్రు. సేమ్ కాంగ్రెస్ది కూడా అదే ఉండవచ్చు, ఫస్ట్ టర్మ్ సెకండ్ టర్మ్ రావడానికని పునాదులు వేసుకుంటారు, జర కొంచెం మంచిగానే పాలిస్తారు. సెకండ్ టర్మ్ చూడాలి ఇక మరి. ఇది ఎలక్షన్ల ముందు ఒక పార్టీల నుంచి ఒక పార్టీలకు నాయకులు మారడం.